Hi hello welcome back to my YouTube channel. Nenu Mee Shivani. So నేను ఈరోజు అయితే మీ ముందుకి ఒక సింపుల్ బ్రేక్ఫాస్ట్ తోటి వచ్చిన, చాలా బాగుంటుంది. అది ఏంటంటే
Uggani చేయబోతున్నాను.
సింపుల్ వేలో నేను చేయబోతున్నాను. మీరు కూడా చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. సో వీడియోలోకి వెళ్ళే ముందు మీకు ఒక విషయం షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. అదేంటంటే మా అపార్ట్మెంట్లో అనంతలక్ష్మి గారు అనే ఆంటీ గారు ఉన్నారు. సో తను చాలా బాగా భక్తి పాటలు పాడుతుంది. అందుకోసం అని చెప్పి నేను రికార్డ్ చేశాను. ఆ రికార్డ్ చేసి నేను అప్లోడ్ చేస్తాను. సో ఆ వీడియో కూడా మీరు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please do subscribe to my channel. So మనం ప్రాసెస్లోకి వెళ్ళి
ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకున్న తర్వాత అందులో మనం పల్లీలు ఫస్ట్ మనం వేయించుకొని పక్కకు పెట్టేసుకోవాలి. వేయించుకొని పక్కకు పెట్టేసుకున్న తర్వాత కచ్చా పచ్చాగా దంచుకొని పొట్టంతా తీసేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. పల్లీలు మంచిగా వేగిపోయిన తర్వాత పక్కకు తీసి పెట్టుకోవాలి. నెక్స్ట్ అదే ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి. నేనైతే టూ టేబుల్ స్పూన్స్ వేసిన. సో ఆయిల్ వేసుకున్న తర్వాత ఫస్ట్ మనం ఆలు కట్ చేసుకొని వేసుకోవాలి క్యూబ్స్ లాగా. ఆలు వేస్తే బాగుంటుంది. మంచిగా ఫ్రై చేసుకోవాలి గోల్డ్ కలర్ వచ్చే వరకు, అంటే నార్మల్ కొంచెం గోల్డ్ కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఆలు కొంచెం సప్పసప్పగా ఉండకుండా కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి, పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ మనకు మంచి కలర్ రావాలి, అంటే ఆయిల్లో మంచిగా మనకు ఫ్రై అవ్వాలి. అలా అయ్యే వరకు మనం వేయించుకుంటూనే ఉండాలి. సో నెక్స్ట్ ఆవాలు ఫస్టే వేయలేదు ఆవాలు, ఎందుకంటే మళ్ళా మాడిపోతాయి అని చెప్పి నేను ఫస్ట్ వేయలేదు. నెక్స్ట్ జీలకర్ర వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి మొత్తం. ఈ ఫ్రై అవుతున్నప్పుడు మనం పక్కకు పెట్టేసుకున్న తర్వాత మనం పేలాలు తీసుకోవాలి. పేలాలు తీసుకున్న తర్వాత నానబెట్టుకుందాం. ఒక టూ మినిట్స్ అట్లా నానిపోతే అయిపోతుంది. ఎక్కువ కూడా నానితే మొత్తం ముద్ద ముద్ద అయిపోతుంది కదా. సో అందుకోసం అని చెప్పి మనం అక్కడ ఫ్రై అయిపోతుంటే ఇక్కడ మనం నానబెట్టేసుకోవాలి. మనకు పని అనేది తొందరగా కంప్లీట్ అయిపోతుంది. సో ఇప్పుడు మనం ఫ్రై అనేది ఎట్లా అయిందో చూద్దామా. సో మనకైతే ఫ్రై అయిపోయింది ఆల్మోస్ట్. నెక్స్ట్ వెల్లుల్లి, అప్పటికప్పుడు దంచిన వెల్లుల్లి యాడ్ చేసుకోవాలి. ఈ ఫ్లేవర్ అనేది మీరైతే మిస్ అవ్వకండి. ఈ ఫ్లేవర్ మనం వేసుకోవాలి, బాగుంటుంది ఫ్లేవరు. వేసుకోకపోతే ఒకసారి మీరు ఈ వెల్లుల్లి ఫ్లేవర్ అనేది యాడ్ చేసి చూడండి, చాలా బాగుంటుంది.
నెక్స్ట్ వెల్లుల్లి కూడా మనకు పచ్చివాసన పోయే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం ఇందులో పసుపు యాడ్ చేసుకుందాం. పసుపు మీకు తగినంత వేసుకోవచ్చు, నేనైతే కొద్దిగంత వేసిన.
పసుపు వేసుకున్న తర్వాత పసుపు కూడా మనకు నూనెలో ఫ్రై అవ్వాలి, లేకపోతే స్మెల్ వచ్చేస్తుంది కదా. సో అందుకోసం అని చెప్పి మంచిగా ఫ్రై అవ్వాలి. నెక్స్ట్ మనం స్ట్రెయిన్ చేసుకున్నాం కదా వాటర్ అన్నీ, స్ట్రెయినర్ ఉంటే స్ట్రెయినర్లో, లేకపోతే మీరు నార్మల్గా చేతితోటి కూడా మనం పిండుకోవచ్చు వాటర్ అనేది. సో మనకు పేలాలు అయితే మంచిగా రెడీ అయిపోయినాయి, విడివిడిగా మంచిగా ఉన్నాయి కదా. సో ఇప్పుడైతే పేలాలు అనేది పోపులో యాడ్ చేసుకుందాం. మంచిగా కలుపుకోవాలి, మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఈవెన్ కలర్ వచ్చేలా వచ్చేలాగా మనం మొత్తం కలుపుకోవాలి. నెక్స్ట్ దీనికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుందాం. సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ పల్లీలు మనం కచ్చపచ్చగా దంచుకోవాలి. పల్లీలు ఇందులో ఆయిల్లో వేసుకోవచ్చు, కానీ ఎక్కువ మంది నాకు నాకైతే నచ్చదు, మీకు నచ్చితే మీరు వేసుకోండి. సో నెక్స్ట్ కొత్తిమీర యాడ్ చేసుకుందాం. అంతే, సింపుల్, చాలా టేస్ట్, చాలా హెల్దీ అయిన బ్రేక్ఫాస్ట్ ఇది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఇదండి ఈరోజు వీడియో. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please do subscribe to my channel.